77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
సార్, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశం మీద ఈరోజు మరి ప్రతి పెద్దల దగ్గరికి కూడా రావడం జరుగుతుంది. అదేంటంటే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు మన ఏదైతే నర్సీపట్నంలో వెంకటేశ్వర టెంపుల్ ఉందో అక్కడి నుంచి కొత్త వీధి మీదుగా మన పెదబొడ్డేపల్లి వరకు కూడా సుమారుగా 6 కోట్ల రూపాయలతో మరి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈరోజు వేలాది మందిగా మరి ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న దృష్ట్యా మరి మెయిన్ రోడ్డు విస్తరణతో పాటు ఆ రోడ్డు కూడా చేయాలని చెప్పి మేము 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ వచ్చి కార్యక్రమం చేశారు. ఇప్పటికే ఆ రోడ్డు 70% మరి పూర్తవడం జరిగింది. అయితే ఆ రోడ్డులో సుమారుగా 1 కిలోమీటర్న్నర ఉన్న రోడ్డులో మరి మన చెట్లు పెంచాలని ఒక ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని, అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా మరి దేశ నాయకులు మరి విగ్రహాలను కూడా ఆవిష్కరణని చెప్పి మరి మేము అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా సుమారుగా ఆ ప్రాంతంలో 500 పైగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా 13 మంది ఫస్ట్ ఫేజ్లో విగ్రహాలని ఫస్ట్ ఫేజ్లో మనం కొంతమంది పెడుతున్నాం. అందులో ముఖ్యంగా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, సుభాష్ చంద్రబోస్ గారు, మహాత్మా గాంధీ గారు, మదర్ తెరేసా గారు, పొట్టి శ్రీరాములు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అల్లూరి సీతారామరాజు గారు, పింగళి వెంకయ్య గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజీవనరావు గారు, స్వామి వివేకానంద గారు, జ్యోతిబా పూలే గారు, ఇలాగా 13 పెడతాం ఫస్ట్ ఫేజ్లో. తర్వాత సెకండ్ ఫేజ్లో వేరే పెడతాం. ఇవన్నీ కూడా విగ్రహాలను ఏర్పాటు చేస్తూ అక్కడ ఆ ప్రాంతంలో మరి ముఖ్యంగా నర్సీపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రేపు 24వ తారీఖున శనివారం 10 గంటలకల్లా అందరినీ కూడా అక్కడ రావాలని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి కోరుతున్నాం. అందులో ముఖ్యంగా ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వారు కానీ, లాయర్లు కానీ, డాక్టర్స్ కానీ, మరి టీచర్స్ ఏపీటీఎఫ్ కానీ, పిఆర్టీయూ టీచర్స్ కానీ, కమ్యూనిటీ సంఘాలు వాళ్ళందరినీ కూడా పిలవడం జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారుగా, ఆటో యూనియన్, లారీ యూనియన్, వర్తక సంఘాలు, Lions Club, Rotary Club, Vasavi Club, MEPMA వాళ్ళు, వాకర్స్ క్లబ్, నవ్య లయన్స్ క్లబ్, అలాగే సిటీ క్లబ్, వంత క్లబ్, ఇలాగా చాలామంది మరి ఉన్నారు. చాలామంది కూడా మరి ఎలక్ట్రీషియన్ యూనియన్ కానీ, విశ్వబ్రాహ్మణ యూనియన్స్ కానీ, అలాగే గిరిజన సంఘాలు కానీ, మెకానిక్ యూనియన్ కానీ, అలాగే రాజస్థాన్ నుంచి వచ్చిన చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ సెటిల్ అయిన వాళ్ళు కానీ, విశాఖ డైరీ, ఏపీఆర్టీసీ, అలాగా ఇంకా చాలామంది వారందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ వారి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి సంఘం నుంచి కూడా ఒక 5 నుంచి 10 మొక్కలు వారే మొక్కలు నాటుతూ వారి చేతుల మీదుగా ఈ విగ్రహాలను కూడా వారే విగ్రహాన్ని చేయాలని చెప్పి వారందరినీ కోరడానికి ఈరోజు మేము అందరూ కూడా రావడం జరిగింది. పార్టీ నాయకులందరూ కూడా ఒక ఇన్విటేషన్ కూడా ప్రతి సంఘం దగ్గరికి, ప్రతి పెద్దల దగ్గరికి వెళ్ళి మరి కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి మరి మీ ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మంచి కార్యక్రమం చేస్తున్నాం కనుక, మరి దేశ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఆవిష్కరణ చేస్తున్నాం కనుక, ఆ ప్రాంతంలో మరి చెట్లు నాటుతున్నాం కనుక మీ అందరి తాలూకా మరి సపోర్ట్ మాకు కావాలి. మరి ఎట్టి బస్సులు కూడా రేపు 24వ తారీఖు శనివారం 10 గంటలకల్లా మీరు అందరూ కూడా వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you. నమస్తే.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.